అందరికీ నమస్కారం. ఈరోజు వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణములోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర యాదవ్, టీడీపీ గుత్తి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ, పామిడి టీడీపీ మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా విద్యార్థులు ముఖ్య అతిథులను పూలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో వక్తలు మాట్లాడారు. A P C M Chandrababu, deputy C M Pawan Kalyan, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థుల కోసం మధ్యాహ్న భోజనాన్ని ప్రవేశపెట్టడం చాలా ఆనందదాయకమన్నారు. విద్యార్థులు అవస్థలు పడుతున్న నేపథ్యంలో ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టామన్నారు. విద్యాశాఖ మంత్రి యువగళం పాదయాత్రలో విద్యార్థుల సమస్యలు తెలుసుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టినట్లు తెలియజేశారు. అనంతరం ప్రభుత్వ కళాశాలలోని సమస్యల గురించి అధ్యాపకులకు, విద్యార్థులకు అడిగి తెలుసుకున్నారు. ఉపాధ్యాయులు కళాశాలలో హ్యాండ్ వాష్ లేదని, అలాగే ఆడిటోరియం కావాలని ఈ సందర్భంగా వారికి తెలియజేశారు. స్పందించిన టీడీపీ మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ, పామిడి టీడీపీ మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్, టీడీపీ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర యాదవ్ సంబంధిత అధికారులతో సంప్రదించి ఈ సమస్యను పరిష్కరిస్తామని వారికి తెలియజేశారు. అనంతరం విద్యార్థులతో కలిసి వారు భోంచేశారు.
ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు వెంకటశివుడు యాదవ్, గుత్తి టీడీపీ మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ, పామిడి టీడీపీ మండల ఇన్ఛార్జ్ టీడీపీ యువ నాయకుడు గుమ్మనూరు ఈశ్వర్, డీఈఓ ప్రసాద్ బాబు, కళాశాల ప్రిన్సిపాల్ మీనాక్షి, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, టీడీపీ మండల కన్వీనర్ బద్రీవలి, జక్కల చెరువు ప్రతాప్, చికెన్ సీనా, రవితేజ, గోవిందు, లాయర్ సోము, పిల్లేలి కృష్ణయ్య, వేణు, సుంకన్న, మండల విద్యాధికారి మనోహర్, బాలికల పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు ఉషారాణి, లెక్చరర్లు, విద్యార్థులు మరియు కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నెక్స్ట్ సార్ గారిని పూలదండతో ఆహ్వానించాల్సిందిగా కోరుచున్నాము.
శ్రీ గుమ్మనూరు ఈశ్వర్ సార్ గారికి వాసు సార్ సత్కరించ సివిక్స్ లెక్చరర్ సార్ సత్కరించవలసిందిగా కోరుచున్నాము. శ్రీ గుమ్మనూరు నారాయణ సార్ గారిని థామస్ సార్ సత్కరించవలసిందిగా కోరుతున్నాము.
సార్ మధ్య
వేణుగోపాల్ సార్కి ఫిజిక్స్ సార్ సత్కరించవలసిందిగా కోరుచున్నాము.
కూడా జరిగాయి. మా మేడం వాళ్ళందరూ బాగా చూసారు.
ఓకే ఓకే అమ్మా, don't slowly slowly.
ఆటోల వల్ల మేము పదన పూట క్యారేజ్ మర్చిపోయి వస్తాము. మాకు మధ్యాహ్నం భోజనం ఉంటే మేము బాగా మధ్యాహ్నం లంచ్ చేసి బాగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అవుతాము. మధ్యాహ్నం భోజనం మాకు ఉండాలి. Thank you అందరికి.
Next speech.
Phone.
మనకు ఈ అన్నం ఈరోజు ఈ ఈ కార్యక్రమం పెట్టినారంటే ఎవరు పెట్టారు తెలుసు? చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ అన్న. మీరు బాగా చదవాలి, భవిష్యత్తు ఉండాలి పిల్లలకని.
నిమిషం.